వ్యూవర్స్, చాలామంది సోషల్ మీడియాలో వెయ్యికి బదులుగా కే వాడుతుంటారు. ఎందుకని తెలుసా? ఫిఫ్టీ కే అని, ఫైవ్ కే వ్యూస్ అని, టెన్ కే వ్యూస్ వ్యూస్ అని మనం చూస్తుంటాము. అసలు శాలరీస్ మెన్షన్ చేసేటప్పుడు కూడా ఈ మధ్య fifty K, five K, ten K, twenty K ఇలా యూజ్ చేస్తుంటారు. అసలు థౌజండ్ ముందు కే ఎందుకు వచ్చింది? ఇప్పుడు బిలియన్ అంటే బి అంటాం, మిలియన్ అంటే మీ ఎం అంటాం, ట్రిలియన్ అంటే ట్రిలియన్ అంటే టీ అంటాం. ఎందుకంటే మ్యాచ్ అవుతాయి. ట్రిలియన్కి టీ మ్యాచ్ అయింది, బిలియన్కి బి మ్యాచ్ అయింది, మిలియన్కి ఎం మ్యాచ్ అయింది. అసలు థౌజండ్ కే ఎలా మ్యాచ్ అవుతుంది? ఎందుకు వచ్చింది ఈ వర్డ్? చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది తెలుసుకుంటే. అసలు వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు ఎక్కువ ఈ గ్రీకు, రోమన్ సంస్కృతి పదాలను ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అసలు ఈ కే ఎలా పుట్టిందంటే, ఈ గ్రీకు వాళ్ళు కేని చిలివో అని పిలిచేవారు అన్నమాట. చిలివో కే అంటే వెయ్యిని చిలివో అని పిలిచేవారు. చిలివోని ఈ ఫ్రెంచ్ వారు ఏం చేశారు? కిలోగా మార్చేశారు. కిలో అంటే అర్థం ఏంటి? కిలోలో వెయ్యి గ్రాములు ఉంటాయి. వెయ్యి గ్రాములు ఒక కిలో అంటాం. కిలోమీటర్ అంటే వెయ్యి మీటర్ని ఒక కిలోమీటర్ అంటాం. అందుకు వెయ్యికి గుర్తుగా కిలోలో కేని తీసి ఇలా వెయ్యికి గుర్తుగా కే వాడేస్తున్నారనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను కే ఎందుకు వచ్చిందో. సో వెయ్యికి ఇప్పుడు కే అని అలా విధంగా యూజ్ చేస్తున్నారు. సో వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మంచి మంచి వీడియోస్ కోసం నా బెల్ ఐకాన్ నొక్కండి. సో.